బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం రోమిలకు రాష్ట్ర పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచ్చినము ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును ప్రియమైన దేవుడు ఎంత గొప్ప వాగ్దానము పర్వ గొప్పతనం ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు ప్రభువు నామం బట్టి ప్రార్థన చేయు వారందరినీ ఆయన రక్షించడం వాక్యం సెలవిస్తుంది ఏ భేదం లేదు అందరము పాపము చేసే దేవుని మహిమను పొందలేకపోవచ్చున్నాము పాపము నువ్వు మరణము నీతి నువ్వు లేడు ఒక్క లేడు అని వాక్యం సెలివిస్తుండగా హృదయకాలంలో విశ్వాసంతో ప్రవ్వా మా పాపములు క్షమించు దోషములు కడిగి మన్నించయా అని ఏసు ప్రభువుని నోటితో ఒప్పుకొని మన పాప జీవితం నిమిత్తము జన్మదా కాలం పాపముల నిమిత్తము దేవుని సన్నిధిలో పాపక్షేమ పొంది విజ్ఞాపన చేసినప్పుడు ఖచ్చితంగా ఏసు ప్రభువు తన పరిశుద్ధ రక్తంలో ప్రతి పాపము కడిగి పరిశుద్ధులుగా విమోచించుటకు ఆయన గొప్ప ఐశ్వర్యవంతి పాపము దేవుడు సెలవిస్తుండగా ప్రియ దేవుడు పిల్లారా హృదయకాలము ఇటు గొప్ప గొప్ప దేవుడు మనకు దయచేలాగా రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరుషుతమైన మహాప్రేమైన మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానం కనుక ఎంతో వందయ్యా ప్రభావాం బట్టి ప్రార్థన చేయాలందరూ మీరు రక్షించదని వాక్యం సేవలుస్తుండగా ఉదయకాలం ప్రభా ఇంకా యేసు ప్రభు నోటితో ఒప్పుకొనక హృదయమందు విశ్వసించక ప్రభావ దూరస్థులు ఉన్న వారందరినీ ఇంకా చీకట్లో ఉన్న వారందరినీ అయా పాపముడితో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ ప్రభ్వాళ్ళు జ్ఞాపకం చేసుకోమని వారు ప్రార్థన చేస్తుండగా రక్షించమని హృదయమందు విశ్వాసం ఉంచి నిత్యజీవానికి నిత్య జీవానికి వారసులు కొట్టకు ఈ భూలోక జీవితం యాత్రంతట్లో మిమ్మల్ని తండ్రిగా మిమ్మల్ని చేపట్టుకొని నడిపించి ఆదరించి బలపరిచి విజయవంతమైన జీవితంలోనికి మీరు తప్పించమని మీకేం మహిమచ్చలిస్తూ ఏ స్నాభంలో వేడి ఖర్చు ప్రార్థిస్తున్నాం తగ్గితే ఆమె దేవుడు మిమ్మల్ని దేవించాను కదా